నమస్తే ఎన్ఎస్ ఛానల్ కు స్వాగతం భయంస మండలం ఎంపీపీ వైస్ ఎంపీ పిలను ఇటీవలే రాజీనామా చేసి పదవి నుండి వైదొలగిన సంగతి తెలిసిందే కాగా భయంస మండల పరిషత్ కార్యాలయంలో స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ పవర్ రామారావు పాటిల్ గారి అధ్యక్షతన ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు మండల అధ్యక్షునిగా ఎండి అబ్దుల్ రజా మరియు ఉపాధ్యక్షులుగా అంగోలా నర్సారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు ఈ సందర్భంగా వారు నిష్పక్షపాతంగా మండల అభివృద్ధికి తమ వంతుగా షాయశక్తుల కృషి చేస్తామని ప్రమాణం చేశారు ఇందులో ఆయా గ్రామాల్లో సర్పంచ్లు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు మాజీ ఎంపీలు బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు మండల ఎంటిటీగా ఎన్నికైనట్లుగా ప్రెసిడెంట్ గా అధ్యక్షుడిగా ఎన్నికైనట్టుగా ప్రకటిస్తున్నారు. కొత్త పదవిలో ఎమిస్ అవుతారు. అందరూ మరాతిచి వినానర్స్ గానకో ఎన్వినిషిజే చేయwidetildeగా చాలా సంతోషంగా ఉంది. ప్రో తీర్లో రామారావు గారి తింపేర్ సాగర్ గారి చాలా కృషి కూడా ఉన్నది ఆయన నామిగా నమ్మకంతో నేను బిజెపి పార్టీలో మైనేడైన ఉన్నా కూడా నమ్మకంతో నాకు ఈ ఇంత పెద్ద నమ్మకంతో నాకు ఈ పరిధి కట్టబెట్టినందుకు నేను కూడా అదేవిధంగా నేను నమ్మకాన్ని మమ్ము చేయకుండా ఉంటానని చెప్పి నేను ఒక నాయకుడి కాకుండా ఒక మీ గాయకర్తగా మీ పనులలాగా ప్రతి పని ఏ పని ఉన్నా మీ పనులు లేక మీరు పనిచేస్తామని చెప్పి మండలవాసులందరికీ తెలియజేస్తున్నాను ఎక్స్ ఎంపీ కల్పొన్న తెలికి వైఎస్ ఎంపీ కళ్యాణ కళ్యాణ్ ప్రత్యేకించి వారు పదవి త్యాగం చేసి ఆకాశవాణి పదవి ఉన్నా కూడా పదవి త్యాగం చేసి స్వచ్ఛందంగా ఏ ఆశ లేకుండా స్వచ్ఛందంగా ప్రత్యేకించి